హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో నేను లంచ్ లేకి ఏం చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఈరోజు లంచ్ లేకి చూసారా, చిన్న చేపల పులుసు. చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది కదండి. ఈ చిన్న చేపల పులుసు జలుబు చేసినప్పుడు కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, అలాగే బాలింతలుగా ఉండే వాళ్ళు కానీ తింటే చాలా మంచిదండి. బాలింతలుగా ఉండే వాళ్ళు ఈ చిన్న చేపల పులుసు తింటే బేబీకి ఫీడింగ్ అనేది చాలా బాగుంటుందండి. చాలా మంచిది ఈ చిన్న చేపల పులుసు. ఇంక ఈ చిన్న చేపల పులుసు నేను ఎలా చేస్తాననేది వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోకి ఫిఫ్టీన్ ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంక ఈ చిన్న చేపల పులుసు నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. ఇంకా ఈ చిన్న చేపల పులుసు చేయడానికి ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక ఎయిటీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకున్నాను ఒక కేజీ చిన్న చేపల పులుసుకి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ చింతపండుని బాగా నానబెట్టుకునేయాలి. చింతపండు నానబెట్టుకునేసిన తర్వాత చిన్న చేపల పులుసు చేయడానికి మసాలా నూరుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు చిన్న సైజు ఆనియన్స్, కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత మూడు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అండి, red chilli powder two spoons వేసుకుంటున్నానండి. చిన్న చేపల పులుసుకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా ఒక కేజీ చిన్న చేపల పులుసుకండి. తర్వాత కొద్దిగా పసుపు. ఇవన్నీ ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టించుకునేయాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చేపల పులుసు చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్ది ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది చేపల కూర. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిట్టపటలాడుతున్నప్పుడు కరేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి కొద్దిగా వేగాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ని వేసేయాలి. మసాలా అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని ఈ మసాలా అంతా ఆయిల్లో వేయించుకోవాలండి. మసాలా అంతా బాగా వేగి ఆయిల్ పైకి తేలాలి. మసాలా అంతా వేగి ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు చింతపులుపు వేసుకోవాలండి.
చింతపులుపు వేసుకునేయాలి. చింతపులుపు వేసుకున్నాక ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. పులుసు అనేది పలచగా ఉండాలి. ఉడికే కొద్దీ పులుసు చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ పులుసు అంతా బాగా తెల్లనివ్వాలి. పులుసు ఇలా తెల్లుతూ ఉన్నప్పుడు మెంతి పౌడర్ పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత వేయించిన జీలకర్ర పొడి పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లోనే పులుపు కారం చూసుకోవాలి. సాల్ట్ తక్కువైతే వేసుకోండి. పొడులన్నీ వేసుకొని బాగా కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు చిన్న చేపలు వేసుకునేయాలండి. చిన్న చేపలు వేసుకునేస్తున్నానండి. ఈ చిన్న చేపల కర్రీ చాలా బాగుంటుందండి. నా చిన్నప్పుడైతే మా నాన్న ఎక్కువగా తెచ్చేవాడు చిన్న చేపలు. మా అమ్మ భలే చేసి పెట్టేది. చాలా రోజుల తర్వాత నేను కూడా చిన్న చేపల పులుసు చేస్తున్నాను. చేపలన్నీ వేసుకునేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసేయాలండి ఈ చేపల్ని. నాకు పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు వన్ మినిట్ వరకు కలపకుండా మూత పెట్టి ఉడికించుకోవాలి. చేపలైతే వన్ మినిట్ ఉడికాయండి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకునేసేయాలి. ఇలా ఒకసారి కలుపుకునేసేయాలండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకునేయాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే చిన్న చేపలు ఉడికిపోతాయి. ఇంకా గరిటె పెట్టి పులుసు అస్సలు కలపకూడదండి. మంటని సిమ్లో పెట్టుకునేయాలి. ఇంకా ఈ చేపల పులుసు సిమ్లోనే ఉడికిపోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత చూపిస్తాను. నాలుగు నిమిషాలు అయితే ఉడికించుకునేసినానండి. చేపలు కూడా బాగా ఉడికిపోయినాయి చూడండి. చిన్న చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఇంకా వేడి వేడిగా రైస్ కూడా చేసేసాను. ఇంక సర్వ్ చేసుకొని తినడమే. చిన్న చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేద్దామండి. అయిపోయిందండి, చిన్న చేపల పులుసు అయిపోయింది. చాలా బాగుంటుందండి చిన్న చేపల పులుసు. ఇది చూడండి, ఇప్పుడే వేడి వేడిగా చేసి పెట్టాను అనమాట. ఇంకా రైస్ కూడా చేసేసాను. ఇంక సర్వ్ చేసుకొని తినడమే. ఈ చిన్న చేపల పులుసు జలుబు చేసినప్పుడు తింటే కూడా చాలా మంచిదండి. అలాగే బాలింతలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. బాలింతలు ఈ చిన్న చేపల పులుసు తింటే బేబీకి ఫీడింగ్ అనేది చాలా బాగుంటుందండి. నా చిన్నప్పుడు అయితే నేను ఎక్కువగా తిన్నాను ఈ చిన్న చేపల పులుసు. మా నాన్న అయితే ఎక్కువగా చిన్న చేపలు తెచ్చేవాడు. మా అమ్మ ఇలా పులుసు చేసేదనమాట. ఇంకా చిన్న చేపల పులుసు చూసారా, వేడి వేడిగా ఉంది.
చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది. ఎంతమందికి చిన్న చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు మా లంచ్ లేకైతే చిన్న చేపల పులుసు ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. వేడిగా ఉంది, చాలా బాగుందండి. పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. వన్ కేజీ చేపల పులుసుకి ఈ విధంగా మసాలా వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది చేపల పులుసు అనేది. ఇంకా మా చిన్న చేపల పులుసు అయితే చాలా బాగుంది. చేపకు కూడా మసాలా బాగా పట్టిందండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను ఫిఫ్టీన్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు do follow Duniya Ammai vlog. Thanks for watching. Bye.